N T R Prashanth Neel కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాపై రోజుకో వార్త వైరల్ అవుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రంలో ఒక స్పెషల్ సాంగ్ ను డిజైన్ చేయాలని దర్శకుడు Prashanth Neel భావిస్తున్నారని తెలుస్తుంది. ఈ పాట కోసం బాలీవుడ్ నుంచి ఓ స్టార్ హీరోయిన్ ను తీసుకురావాలని ఆయన ప్లాన్ చేస్తున్నారని టాక్. ఇక ఈ సినిమా టైటిల్ డ్రాగన్ అనే ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాను ntr కెరీర్లోని అత్యంత శక్తివంతమైన సినిమాగా తీర్చిదిద్దాలని Prashanth Neel ప్రత్యేకంగా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. అందుకే కథపై పూర్తిగా కేంద్రీకరించి సినిమాకు అద్భుతమైన స్క్రిప్ట్ను రూపొందించేందుకు ఎక్కువ సమయం తీసుకున్నాడని సమాచారం. ఇప్పటివరకు Prashanth Neel తెరకెక్కించిన సినిమాల్లో ఇది బెస్ట్ అవుతుందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం ఈ సినిమా గురించి మాట్లాడిన Prashanth Neel ఆడియన్స్ ఊహించని స్థాయిలో ఈ సినిమా తెరకెక్కనుంది. ntr అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాను అని వెల్లడించారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రం గురించి రోజుకో కొత్త వార్త వినిపిస్తూనే ఉంది. ఈ సినిమాను Mythri movie makers, N T R arts కలిపి నిర్మిస్తుండగా సంగీతం రవి బస్రూర్ అందిస్తున్నారు. మూవీకి సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్స్ త్వరలో వెల్లడయ్యే అవకాశం ఉంది.